అందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 21 నుండి 27వ తేదీ వరకు తులా రాశి వారికి పట్టబోయే అదృష్టాన్ని ఆపటం ఎవరి తరమూ కాదు. రాబోయే రోజుల్లో తులారాశి వారు పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తులారాశి వారికి జూలై 21 అంటే గురు పౌర్ణమి నుండి వారం రోజుల పాటు బాగా కలిసొచ్చే అంశాలేంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పనులు ప్రారంభించేటప్పుడు ఏ దేవుణ్ణి ఆరాధించాలి, అలాగే ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అంశాలేంటి, ఇలాంటి ఆసక్తికర అంశాలని ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. తులారాశిలో పుట్టిన వారు ప్రతి ఒక్కరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు, మన రాశి చక్రంలో తులారాశి 7వ రాశి. తులారాశిని పురుష రాశి అంటారు, విషమ రాశి అంటారు, క్రూర రాశి, అశుభ రాశి, ఇలా రకరకాలుగా పరిగణిస్తూ ఉంటారు. తులారాశి యొక్క తత్వం వాయుతత్వం. తులారాశి వారు తమ జీవితాన్ని ఎప్పుడూ పోటీగా తీసుకునేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వాళ్ళకి జీవితంలో ఎదురైన ప్రతి అపజయాన్ని కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఓటమికి కుంగిపోకుండా మంచి ఉపాయంతో లక్ష్యాన్ని సాధించటం కోసం నిరంతరం కృషి చేస్తారు. అలాగే ముందుకు వెళ్తారు. ఎంత పెద్ద ఓటమైనా తులారాశి వారిని కిందకి వంగేటువంటి ప్రయత్నం చెయ్యదు. ఎప్పుడూ ధైర్యంగా నిలబడతారు. తల దించుకునేటువంటి లక్షణం తులారాశి వారిలో ఉండదు. ఎలాంటి ఓటమి నుంచైనా బయటపడ్డానికే ప్రతినిత్యం ఆలోచనలు చేస్తూ ఉంటారు. వారు ఎలాంటి ఆలోచన చేస్తున్నా తమ ఆలోచనల్ని ఎప్పుడూ తమలోనే ఉంచుకుంటారు తప్ప బయటికి చెప్పటానికి ఇష్టపడరు. వీరిని మోసం చెయ్యాలని గాని, వీరి మీదే ఎత్తుకి పై ఎత్తు వెయ్యాలని ఎవరైనా ఆలోచిస్తే వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ లొంగరు. ఎందుకంటే ఎత్తుకి పై ఎత్తు వేయటంలో తులారాశి వారు అత్యధిక నేర్పుని కలిగినటువంటి వారు. తులారాశిలో పుట్టినవారు ఎక్కువగా ఈ సమాజంలో మేధావులుగా గుర్తింపు పొందుతారు. వారికి ఉన్నటువంటి తెలివితేటలు, వారు సాధించేటువంటి విజయాలు వారికి మంచి గుర్తింపుని తెచ్చిపెడతాయి. అంతేకాదు, వారి జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థానాలని అధిరోహిస్తారు తులారాశి వారు. వీరికి ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించి, ప్రజల ఆకర్షణకి సంబంధించినటువంటి రంగాలలో, ఉద్యోగాలలో, అటువంటి వ్యాపారాలలో వీరు బాగా రాణించగలుగుతారు. ఎంత సంపాదించినా సరే వీరికి చక్కటి ఆర్థిక క్రమశిక్షణ అనేది అలవాటవుతుంది. స్థిరాస్తుల్ని అభివృద్ధి చేసుకుంటారు. అలాగే వంశపారపర్యంగా వచ్చినటువంటి ఆస్తుల్ని, వ్యాపారాలని తమ తెలివితేటల్ని ఉపయోగించి చిన్న చిన్న మార్పులు చేసి కాలానుగుణంగా మంచి అభివృద్ధిలోకి ఆ వ్యాపారాల్ని తీసుకొస్తారు.
ఆస్తులని ఇంకా కూడబెడతారు తప్పించి ఆస్తులని కరగదీసే ప్రయత్నం చెయ్యరు. తులారాశిలో పుట్టినవారు అలంకార ప్రియులు. తమని తాము అందంగా అలంకరించుకోవటానికి, అందరికీ అందంగా కనిపించటానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. అలాగే ఇతరుల గురించి తొందరగా తెలుసుకోగలుగుతారు. కాసేపు మాట్లాడినా వారి గురించి దాదాపు అంచనా వేయగలుగుతారు. ఇతరుల అభిరుచిని పసిగట్టగలుగుతారు. వీరు కళ, సాహిత్యం, రాజకీయ రంగాల్లో బాగా రాణించగలుగుతారు. అలాగే వీరికి 30 ఏళ్లలోపు అదృష్టం బాగా కలిసొస్తుంది. జీవితంలో తులారాశిలో పుట్టినటువంటి వారు అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకి ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలున్నప్పటికీ అవసరంలో ఎవరైనా ఉన్నారు అని తెలిస్తే వారిని తప్పక ఆదుకుంటారు. ఎటువంటి విషయంలోనైనా సరే వీరు ఓటమిని అంగీకరించరు. ముక్కుసూటిగా ఉంటారు. అలాగే ఇతరుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నము చేయరు. తప్పు చేసిన వారినైనా క్షమించేటువంటి మంచి లక్షణం ఉంటుంది తులారాశిలో పుట్టిన వారికి. ఇక ఈ 2024వ సంవత్సరంలో గురు పౌర్ణమి నుంచి తులారాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. తులారాశికి అధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క అంశ వీరి మీద ఎక్కువగా ఉండబోతుంది రాబోయే రోజుల్లో. శుక్రుడి యొక్క గమనంలో వచ్చిన రాబోతున్నటువంటి మార్పుల కారణంగా వీరికి మంచి అదృష్టం పట్టబోతుంది. శుక్రుడు సంపదకి నిదర్శనం. శుక్రుడి యొక్క అనుగ్రహం ఉంది అంటే వారు తప్పకుండా లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. అయితే శుక్రగ్రహ సంచారంలో వస్తున్నటువంటి మార్పుల కారణంగా తులారాశి వారిలో ముఖ్యంగా చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాల్లో పుట్టినవారు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదంలో పుట్టినవారు, అలాగే విశాఖ నక్షత్రంలోని మొదటి పాదంలో పుట్టిన వారికి ఈ శుక్రగ్రహం యొక్క సంచారం మంచి మేలును అందిస్తుంది. ముఖ్యంగా తులారాశి వారికి జూలై నెలలో శుక్రుడు మిథున రాశిలో సంచరించటం మొదలు పెడుతున్నాడు. దీని కారణంగా కెరియర్ పరంగా మంచి అనుకూలమైన మార్పులు తులారాశి వారికి ఉండబోతున్నాయి. ఆరోగ్యపరంగా వీరికి సాధారణమైన పరిస్థితి ఉన్నప్పటికీ అనారోగ్య సమస్యలు పెద్దగా వీరిని ఇబ్బంది పెట్టవు. ఏదైతే భవిష్యత్తులో మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం లేదా వ్యాపారంలో మెరుగుదలని మీరు కోరుకుంటున్నారో అందుకు తగినటువంటి మార్పులు మీరు చూడగలుగుతారు. కొత్త ఉద్యోగం కోసం తులారాశిలో పుట్టిన వారు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి, అలాగే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి, జీతంలో మెరుగుదల కోసం ప్రయత్నిస్తున్న వారికి మీకు కావాల్సిన, మీరు కోరుకున్నటువంటి ప్రయోజనం తప్పక మీకు లభించబోతుంది. వృత్తి స్థానంలో మార్పు కూడా ఉండే అవకాశం ఉంది తులారాశి వారికి. విదేశాలలో అవకాశాల కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి కూడా సానుకూల ఫలితాలు ఈ నెలలో కనిపిస్తాయి. ముఖ్యంగా ఆర్థికంగా తులారాశి వారికి మంచి సమయం అని చెప్పచ్చు.
ఆదాయ ప్రవాహం పెరుగుతుంది. పెట్టుబడుల నుంచి, మీరు గతంలో చేసినటువంటి పెట్టుబడుల నుంచి మీకు మంచి రాబడి అనేది కనిపిస్తుంది. మీరు ఇప్పటికే బాధపడుతున్నటువంటి ఆర్థిక ఇబ్బందులని తొలగించుకునే ప్రయత్నం చేస్తారు. మీరు కోరుకుంటున్న, ఎదురు చూస్తున్నటువంటి రుణాలు మీకు ఈ నెలలో దాదాపుగా వచ్చే అవకాశం ఉంది. అలాగే చిన్న స్వల్పకాలిక పెట్టుబడులు ఈ నెలలో మీరు చేయటం మంచిది. అనుకూల ఫలితాలని కూడా ఆ పెట్టుబడులు మీకు అందిస్తాయి. అలాగే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టే విధంగా అయితే కొంత ఆలోచించుకొని పెట్టుబడికి వెళ్ళటం మంచిది అని గుర్తుంచుకోండి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు మీకు కాదు కానీ మీ కుటుంబ సభ్యులకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ ఆరోగ్యంతో పాటు కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మినహా మిగతా అంతా బాగుంటుంది. అలాగే ఏదైనా ఒక తీర్థయాత్ర, ఒక దేవాలయం, దగ్గరలో ఉన్నటువంటి దత్తక్షేత్రాన్ని సందర్శించేటువంటి ప్రయత్నం చెయ్యండి. ఆధ్యాత్మిక సమయాన్ని కొంత ఎక్కువసేపు గడపండి. కెరియర్లో వచ్చే మార్పుల గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీకు ఏది కావాలో, మీకు ఏదైతే సరిపోతుందో, ఎటువంటి అవకాశమైతే భవిష్యత్తులో మీకు అద్భుతంగా ఉపయోగపడుతుందో భగవంతుడు అదే మీ దాకా తీసుకొస్తాడు. ఈ శుక్రుడి యొక్క సంచారం మీ పట్ల అంత అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా మీకు వచ్చేటువంటి అవకాశం గురించి ఆలోచించకండి. వస్తున్న ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్ళండి. వ్యాపారంలో చిన్న చిన్న మార్పులు మీకు పెద్ద పెద్ద లాభాలను అందించేటువంటి అవకాశాలున్నాయి. వ్యాపార భాగస్వామ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఒప్పంద పత్రాల మీద సంతకాలు పెట్టే అంశంలో అత్యధిక జాగ్రత్త అవసరం. రాత్రిపూట ప్రయాణాలు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు. ఒంటరిగా ప్రయాణాలు చేయకండి. ఒంటరిగా ప్రయాణం చేసేటప్పుడు డబ్బుని కానీ ఇతర ముఖ్యమైన బంగారం, డాక్యుమెంట్ల వంటివి కానీ మీతో పాటు తీసుకువెళ్ళకపోవటమే మంచిది. కుటుంబ సభ్యులతో లేదా మీ జీవిత భాగస్వామితో మీరు చేసేటువంటి ప్రతి వ్యాపార కార్యకలాపాన్ని పంచుకోవటం మంచిది. మీ కుటుంబానికి తెలియకుండా ఆర్థికపరమైన ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. సంతానం విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీ కోరిక ప్రకారమే సంతానం నడుచుకుంటూ ఉంటారు. గురు పౌర్ణమి నుంచి తులారాశిలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీ కటాక్షం మెండుగా ఉండబోతుంది. కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవిని ఈ గురు పౌర్ణమి నాడు ఆరాధించండి. అలాగే అమ్మవారికి టెంకాయను సమర్పించి పసుపు రంగు పువ్వులతో అమ్మవారిని పూజించండి. తప్పక మేలు కలుగుతుంది. మీ స్థాయికి స్తోమతికి తగ్గట్టుగా దాన ధర్మాలు చెయ్యండి. మానవ సేవే మాధవ సేవ అని మర్చిపోకండి. గోమాతను దర్శించుకోండి, మేలు కలుగుతుంది. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.